హాయ్ అండి. కూరతో అన్నం తినాలనిపించకుండా నోటికి ఏదన్నా స్పైసీ స్పైసీగా రోటి పచ్చడి తినాలి అని అనిపించినప్పుడు ఈజీగా ఈ పచ్చడి అయితే చేసేసుకోండి. చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇంట్లో ఉన్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టొమాటో, జీలకర్ర, వెల్లుల్లి, ఒక రెమ్మ చింతపండు, మన పచ్చడికి తగినంత కళ్ళుప్పు, అంతే. ఫస్ట్ మనమైతే కావాల్సినంత ఆయిల్ అయితే పెట్టేసుకుని ఆయిల్లో పచ్చిమిరపకాయలు అయితే పేలకుండా సగానికి తుంపుకుని పచ్చిమిరకాయలను అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరకాయలు ఫ్రై అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా చక్కగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. పుదీనాలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, కొత్తిమీరలో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి పుదీనా కొత్తిమీర కలిపి చేసుకుంటే పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధంగా. చూస్తున్నారు కదా, చక్కగా శుభ్రంగా వాష్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేయించుకుని, అలాగే టమాటా కూడా తరిగిన టమాటాను కూడా మనం ఆయిల్లో చక్కగా మగ్గనిస్తే కనుక పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. చింతపండు మేము ఎక్కువ తినము అనుకున్న వాళ్ళు టమాటా ఎక్కువ వేసుకుని చింతపండు తక్కువ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను టమాటా ముక్కలను కూడా కొత్తిమీర పుదీనాతో అయితే శుభ్రంగా మగ్గిచ్చేసుకున్నాను. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, ఎందుకంటే మనకి కొత్తిమీర పుదీనాలో వాటర్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ కూడా యాడ్ అయ్యి చక్కగా టమాటా చూసారు కదా, ఈ విధంగా అయితే మగ్గించుకోండి. రోలుంటే రోల్ చేసుకోండి, రోట్లో చేయలేని వాళ్ళైతే కనుక మిక్సీలో కూడా వేసుకోండి, అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా చింతపండు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న కొత్తిమీర, టమాటా కూడా వేసుకుంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన పచ్చడి రెడీ అయిపోతుంది. తింటే వదిలిపెట్టలేని టేస్ట్తో మన కొత్తిమీర పుదీనా టమాటా పచ్చడి నచ్చితే ఒక like, subscribe, share. Thank you.